ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు శంకుస్థాపన కూడా చేస్తున్నారు. ఊరికే జీవోలు ఇవ్వడం కాదు, టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ ఎవరో తేలిపోయింది, కాంట్రాక్టర్ అగ్రిమెంట్ చేసినాడు. 24వ తేదీ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తున్నారు. 25వ తేదీ 26వ తేదీ నుంచి వర్క్ స్టార్ట్ అయింది. 13,500 ఎకరాలంటే 2 ఖమ్మం చెరువుల పైన నీళ్లు నిలబడేంత విస్తీర్ణం. 13,500 ఒక 10 ఎకరాలకు నీళ్లు తెచ్చుకోవడానికే పొలాలకు కరాకష్టమైన ఈ రోజుల్లో 13,500 ఎకరాలకు నీళ్లు మనకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చినారంటే ఇదేమో చిన్న విషయం అండి. అలాగే అన్నం ఇట్ట తినకుండా ఇట్ట తినకుండా ఇట్ట చేయి తిప్పి తిప్పి ఇట్ట తిన్నట్టుగా ఎరగలపాయ దగ్గర నుంచి నాగులవరం, కాకర్ల నాగులవరం మీద వచ్చి పెద్దకందుకూరు దొనకొండ అర్ధవీడు మధ్యలో ఎంత దూరం ఉంది అది? ఇవాళ అర్ధవీడు రంగాపురం రోడ్డు వేపిస్తున్నామంటే అది ఎంత దూరం ఉంది? దగ్గర దగ్గర పోను రాను 70 కిలోమీటర్ల వ్యత్యాసం వస్తుంది. 25 కోట్ల రూపాయలతోటి రాష్ట్ర ప్రభుత్వ నిధులు కాకుండా నాబార్డు నిధులతోటి దాన్ని కూడా మంజూరు చేసి రేపు లేదు ఎల్లుండి టెండర్ లాస్ట్ డేట్ 15వ తేదీ, 15వ తేదీ లాస్ట్ డేట్. అది కూడా 15వ తేదీ లాస్ట్ డేట్ అయిపోగానే 24 లేక 25 ఎన్నికలు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు శంకుస్థాపన కూడా చేస్తున్నారు. ఊరికే జీవోలు ఇవ్వడం కాదు, టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ ఎవరో తేలిపోయింది, కాంట్రాక్టర్ అగ్రిమెంట్ చేసినాడు. 24వ తేదీ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తున్నారు. 25వ తేదీ 26వ తేదీ నుంచి వర్క్ స్టార్ట్ అయింది. 13,500 ఎకరాలంటే 2 ఖమ్మం చెరువుల పైన నీళ్లు నిలబడేంత విస్తీర్ణం. 13,500 ఒక 10 ఎకరాలకు నీళ్లు తెచ్చుకోవడానికే పొలాలకు కరాకష్టమైన ఈ రోజుల్లో 13,500 ఎకరాలకు నీళ్లు మనకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చినారంటే ఇదేమో చిన్న విషయం అండి. అలాగే అన్నం ఇట్ట తినకుండా.